ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఆగస్టు 4వ తేదీ ఆదివారం రోజు ఆషాఢ అమావాస్య. ఈ యొక్క ఆషాఢ అమావాస్యలోపు ఇది ఇంట్లోకి తెచ్చుకుంటే కాని ఇక వద్దన్నా కాని డబ్బు వస్తుంది. డబ్బుకు కొదువ అనేది ఉండదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అయితే ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్యలోపు ఏది ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకుని వద్దన్నా కాని మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ 2024వ సంవత్సరం ఆషాఢ మాసం అనేది జూలై 6వ తేదీ నుండి ప్రారంభమైంది. అయితే ఆగస్టు 4వ తేదీన అమావాస్య వచ్చింది. ఈ యొక్క ఆషాఢ అమావాస్యను భీమా అమావాస్య లేదా జ్యోతిర్భీమేశ్వర అమావాస్య ఇలా రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఈ ఏడాది ఆషాఢ అమావాస్య అనేది ఆగస్టు 4వ తేదీ ఆదివారం రోజు వచ్చింది. అయితే ఆదివారం రావటం అనేది చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో ఆదివారం రోజు అమావాస్య రావటం వల్ల ఈ రోజుకు అత్యంత పవిత్రత అనేది కనిపిస్తుంది. అయితే ఈ విధంగా రావటం అనేది చాలా సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన అనే చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజుకు చాలా ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. అయితే ఈ యొక్క ఆషాఢ అమావాస్యలోపు మీరు కనుక ఇది ఇంట్లోకి తెచ్చుకుంటే సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలిగి తీరుతుంది. హిందూ మత గ్రంథాల ప్రకారం ఆషాఢ అమావాస్య రోజు పితృతర్పణాలు ఇస్తారు. ఇలా చేయటం వల్ల ఆ పితృదేవతలకు ఆత్మకు శాంతి చేకూరుతుందని, తద్వారా వంశం వృద్ధి జరుగుతుందని పండితులు కూడా చెబుతున్నారు. ఈ యొక్క ashada amavasya రోజు పవిత్ర స్థలాలను సందర్శించి నదీ స్నానం ఆచరించి పిండ ప్రదానాలు కూడా చేస్తారు. ఈరోజు పెద్దల పేరుతో చేసే దాన ధర్మాల వల్ల వారికి జనన మరణ చక్రం నుండి విముక్తి లభించి ఖచ్చితంగా వారు మోక్షాన్ని పొందుకుంటారు. అయితే ఆగస్టు 3 శనివారం మధ్యాహ్నం 3:30 గంటలకు అమావాస్య ఘడియలు ప్రారంభమై ఆగస్టు 4వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3:54 వరకు ఉన్నాయి. పితృదేవతలకు తర్పణాలు విడుస్తారు కాబట్టి సూర్యోదయానికి అమావాస్య ఉన్న రోజే పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఆగస్టు 4వ తేదీన ashada amavasya వచ్చింది. ఈరోజు పవిత్ర నదుల్లో స్నానాన్ని చేయాలి. పితృపూజ చేసి తర్పణాలు విడిచిపెట్టి అర్హులైన బ్రాహ్మణులకు అన్నదానం అంటే స్వయం పాకం అంటే బియ్యం కావచ్చు, పప్పులు కావచ్చు, కూరగాయలు ఇటువంటివన్నీ కూడా, అలాగే వస్త్రదానం కూడా చేయాలి. అనంతరం పేదలకు అభాగ్యులకు దాన ధర్మాలు చేస్తే పితృదేవతల యొక్క ఆశీస్సులు మీపైన ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా జాతకంలో పితృదోషం ఉండేవారు ఈరోజు ఆలయాలకు వెళ్లి భగవంతుడికి నమస్కారం చేసుకుని అనంతరం ఆలయ పరిసరాల్లో ఉన్న ఏదైనా పూల చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించాలి. అలాగే ఆషాఢ అమావాస్య రోజు ఇంట్లో దేవుడి మందిరం దగ్గర పీఠంపై ఎర్రని వస్త్రాన్ని ఉంచండి. దానిపై శివ పార్వతుల ఫోటో పెట్టి పూజ చేయండి. పరమేశ్వరుడికి ప్రీతికరమైన బిల్వపత్రం, పార్వతీదేవికి పసుపు కుంకుమ పూలతో పూజ చేయండి. సుమంగళి ఉపయోగించే అన్ని వస్తువులను పార్వతీదేవి పూజ కోసం మీరు వినియోగించవచ్చు. అమావాస్య ఘడియలు ముగిసిన తర్వాత ఆ సుమంగళి వస్తువులన్నీ ఎవరైనా ముత్తైదువును పిలిచి బొట్టు పెట్టి అందించండి. ఇలా చేస్తే మీ దాంపత్య జీవితంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే నూతన వస్త్రాలు, చెప్పులు అమావాస్య రోజు అస్సలు కొనుగోలు చేయకూడదు. లక్ష్మీదేవితో సమానమైన బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసేందుకు అమావాస్య తిథి మంచిది కాదు. నూతన వ్యాపారం, ఉద్యోగం, నూతన పెట్టుబడులకు అమావాస్య అనుకూలమైన రోజు కాదు. అలాగే నూతన వాహనం కూడా అమావాస్య రోజు కొనకూడదు. కేవలం ఈ రోజు పితృదేవతలను మాత్రమే పూజించి దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా ఈ యొక్క ఆషాఢ అమావాస్యకి చాలా ప్రత్యేకత అనేది కనిపిస్తుంది. అయితే ఈ యొక్క ఆషాఢ అమావాస్య వచ్చేలోపు మీరు ఈ ఒక్కటి ఇంటికి తెచ్చుకుంటే గనక సకల శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఆ వస్తువు ఏమిటి అంటే కనుక బెల్లం. ఈ యొక్క బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం. కాబట్టి ఆషాఢ అమావాస్య వచ్చేలోపు మీరు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అంటే అది ఎంతైనా పర్వాలేదండి. ఇంట్లో బెల్లం ఉన్నవారైనా సరే బెల్లం అంటే బెల్లం అనేది బంగారంతో సమానం. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం, అలాగే తీపి పదార్థం కూడా. కాబట్టి ఇది మన జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలను, కష్టాలను అన్నింటినీ కూడా దూరం చేస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ యొక్క పదార్థం ఏదైతే ఉందో, అంటే బెల్లం ఏదైతే ఉందో అది కొని ఇంటికి తెచ్చుకోండి. ఎంత మోతాదులైనా పర్వాలేదండి, తక్కువ మోతాదులో తెచ్చుకున్నా పర్వాలేదు. ఖచ్చితంగా ఆషాఢ అమావాస్య రోజు మీరు పూజ చేసే సమయంలో మీరు లక్ష్మీదేవి పటం ముందు ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో నైవేద్యంగా బెల్లాన్ని పెట్టండి. ఈ విధంగా కనుక మీరు ఆషాఢ అమావాస్యలోపు బెల్లం కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నారంటే సకల శుభాలు మీకు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలిగి తీరుతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజే కొనుగోలు చేయకూడదండి. ముందు ఏ సమయంలో అయినా సరే అమావాస్య వచ్చేలోపు ఈ విధంగా బెల్లాన్ని కొనుగోలు చేసి మీరు అమావాస్య రోజు పూజ చేసే సమయంలో పూజా మందిరంలో మీరు లక్ష్మీదేవి పటం ముందు ఈ విధంగా బెల్లాన్ని సమర్పించండి, నైవేద్యంగా పెట్టండి. దీపారాధన కూడా ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఈ రోజున పితృదేవతలకు మాత్రమే కాదు, మీరు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవటం వల్ల మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క అమావాస్య తిథి అనేది ప్రతికూల శక్తులకి చాలా శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి అనేక రకాల ప్రయోగాలు జరగటం, చెడు శక్తులు వినియోగించటం ఈ రోజున చేస్తూ ఉంటారు. కాబట్టి మన ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకూడదు. మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్లిపోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ రోజున ఇంట్లో దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీ యొక్క పితృదేవతల పేరు మీద కొంతమందికైనా సరే ఏవైనా దాన ధర్మాలు చేయండి. అవి వస్త్రాలు కావచ్చు, బియ్యం కావచ్చు, ధనధాన్యాలు, అలాగే ఆహారం, ఇలా ఏ రూపంలో మీరు దానం చేసినా సరే అండి ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా ఆషాఢ అమావాస్యలోపు మీరు ఖచ్చితంగా బెల్లం కొని ఇంట్లోకి తెచ్చుకొని మీరు అమావాస్య రోజు పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు బెల్లం పెట్టుకుని దీపారాధన చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకుంటారు. అలాగే అమావాస్య రోజు రాత్రి సమయంలో ఖచ్చితంగా మీ యొక్క ఇంట్లో దొడ్డుప్పుతో దిష్టి తీయండి. అంటే మీ యొక్క ఎడమ చేతిలో పిడికిట్లో దొడ్డుప్పును పట్టుకుని మీరు ఇల్లంతా కూడా కలియ తిరుగుతూ మీ ఇంట్లోని ప్రతికూల శక్తులు, నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకుని బయటికి వెళ్లి మీ ఇంటి గుమ్మం ముందు నిల్చొని 2 సార్లు సవ్య దిశలో, 2 సార్లు అపసవ్య దిశలో గుమ్మం ముందు నిలబడి కూడా దిష్టి తీయండి. ఆ తర్వాత ఆ యొక్క ఉప్పును తీసుకుని వెళ్లి వాష్ ఏరియాలో కానీ లేకపోతే ఏదైనా నిర్జన ప్రదేశంలో కానీ పారవేయండి. వాష్ ఏరియాలో పోస్తే కనుక దానిపై నుండి కొన్ని నీళ్లను పోసేయండి. ఈ విధంగా మీరు దిష్టి తీశారంటే కనుక, అంటే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని మీరు ఈ విధంగా చేస్తే కనుక నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మీరు ఉదయం సమయంలో దీపారాధన చేసుకోండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు వెళ్లిపోతాయి కాబట్టి ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నియమాలు పాటించండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని